ఈ ఎన్నికల్లో ఓడిపోతే బీఆర్ఎస్ పార్టీకి ఈ రాష్ట్రంలో మనుగడ అనేది ఉండదు అని చెప్పేసి అర్థమవుతుంది. ఎమ్మెల్యే ఎలక్షన్లో ఓడిపోయారు, పార్లమెంట్ ఎలక్షన్లో జీరో రిజల్ట్. రోజు రోజుకు పార్టీ పరిస్థితి దిగజారిపోతున్నటువంటి తరుణంలో మొత్తం టీఆర్ఎస్లో ఉన్నటువంటి చోటా మోటా బడా లీడర్లందరూ కూడా ఇవాళ జూబ్లీహిల్స్ ఎన్నికల మీద కాన్సన్ట్రేషన్ చేసి ఎట్లయినా ఈ ఎన్నిక గెలవాలని ఒక ప్రయత్నంలో మొదలుపెట్టారు. దానికి ఏంటంటే అక్కడ మాగంటి గోపీనాథ్ గారి భార్య, ఆమెకున్నటువంటి బాధను, ఆమెకున్నటువంటి సానుభూతిని, భర్త చచ్చిపోయినటువంటి పుట్టెడు దుఃఖంలో ఉంటే ఆ దుఃఖాన్ని కూడా రాజకీయం చేసుకునే దౌర్భాగ్య పరిస్థితి వల్ల బీఆర్ఎస్ పార్టీ నెలకొని ఉంది. వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, భర్త చచ్చిపోయినాడు కాబట్టి ఈ ఎన్నికలో బీఆర్ఎస్ పార్టీని గెలిపించాలని చెప్పేసి ఒక సానుభూతి వచనాలు పలుకుతా ఉన్నారు. నేను బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి అడుగుతా ఉన్నాను, ఎందుకంటే సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం, చాలా పాత వీడియోలన్నీ కూడా వైరల్ చేసుకుంటా ఉన్నారు వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళకి వాయిస్ లేదు. అక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళే మళ్ళీ పనికి వస్తూ ఉన్నారు. పీజేఆర్ గారి రీల్స్ను వాడుకుంటా ఉన్నారు. పీజేఆర్ గారుతో కలిసి ఉన్నటువంటి పాతవి కేసీఆర్ గారు కూర్చొని భోజనం చేస్తున్నటువంటి నడుస్తున్నటువంటి వీడియోలు, పాత వీడియోలు ఏవైతే ఉన్నాయో అవి తీసుకొచ్చి వాళ్ళ వైరల్ చేసుకుంటా ఉన్నారు. అంటే మీ ప్రచారానికి కూడా పీజేఆర్ను వాడుకునే దౌర్భాగ్య పరిస్థితిలో మీరున్నారు. పీజేఆర్ అంటే కాంగ్రెస్ పార్టీ, పీజేఆర్ అంటే జూబ్లీహిల్స్, పీజేఆర్ అంటే పేదల మనిషి. చిట్ట చివరి శ్వాస వరకు కూడా కాంగ్రెస్ కండువా కప్పుకొని కాంగ్రెస్కు జిందాబాద్ కొట్టినటువంటి నాయకుడు పి జనార్దన్ రెడ్డి గారు. మీరు పీజేఆర్ గారు చనిపోయిన తర్వాత కేసీఆర్ ఇంటికి పోయి ఆ రోజు విష్ణు కానీ, విజయ కానీ, విష్ణు మరియు వారి భార్య కానీ కేసీఆర్ గారి అపాయింట్మెంట్ కోసం కూర్చుంటే గంటల తరబడి బయట కూర్చోబెట్టినటువంటి దౌర్భాగ్య పరిస్థితి మీది. ఇవాళ రాజకీయాల కోసం మళ్ళీ పీజేఆర్ను వాడుకునే పరిస్థితి మీరు తీసుకొస్తా ఉన్నారు. ఇక ఉప ఎన్నికలు అనగానే ఇక్కడ చనిపోయినారు కాబట్టి ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పోటీ చేయకుండా ఉంటే బాగుండుండే అని ఒక ఆలోచన వచ్చింది. మీరు పీజేఆర్ చనిపోయినప్పుడు పోటీలో పెట్టారు.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి, తెలంగాణ రాష్ట్రానికి గుండెకాయగా ఉన్నటువంటి హైదరాబాద్ అంతా కూడా పీజేఆర్ చనిపోతే స్వచ్ఛందంగా బంద్ చేసి పీజేఆర్కు సానుభూతి ప్రకటిస్తే మీరు ఆ సానుభూతిని కానీ దేన్ని కానీ పట్టించుకోకుండా ఆ రోజు ఎలక్షన్లో పోటీ చేసినటువంటి పరిస్థితి మీది. రామరెడ్డి వెంకటరెడ్డి గారు పాలేరులో చనిపోతే వారి మీద పోటీ పెట్టినటువంటి పరిస్థితి మీది. నారాయణఖేడ్లో కృష్ణారెడ్డి గారు చనిపోతే అక్కడ పోటీ పెట్టినటువంటి పరిస్థితి మీది. అంటే మీరు ఎక్కడ ఎవరు చనిపోయినా మీ రాజకీయాల కోసం ఆ సెంటిమెంట్ను పక్కకు పెట్టేసి మీరు వాడుకున్నారు ఆ రోజు. ఏమన్నంటే జై తెలంగాణ అని చెప్పేసి, తెలంగాణ కోసం అని చెప్పేసి ఆ రోజు తెలంగాణ జెండా పట్టుకున్నారు. ఈ రోజు మాత్రం గోపీనాథ్ గారి భార్యను, ఆమె యొక్క కన్నీళ్లను, ఆమెకున్నటువంటి బాధను కూడా చివరికి మీరు సొమ్ము చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇంత దుర్మార్గమైనటువంటి పరిస్థితి మంచిది కాదు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకని చెప్తా ఉన్నాను. రాజకీయాలు చేసుకోండి, రాజకీయాలు చేసుకోండి రాష్ట్రంలో, కానీ మహిళల్ని, మహిళల యొక్క సెంటిమెంట్ని, మహిళల యొక్క సానుభూతిని, మహిళల యొక్క కన్నీళ్లను వాడుకునే దౌర్భాగ్యమైనటువంటి రాజకీయాలు ఈ రాష్ట్రంలో అవసరం లేదు. ఎందుకంటే మీరు చేసినటువంటి తెలంగాణ రాష్ట్రంలో మీరు చేసినటువంటి దుర్మార్గమైనటువంటి రాజకీయాలు, 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని దోసుకున్నటువంటి సిచ్యువేషన్ను, తెలంగాణ రాష్ట్ర ప్రజల యొక్క ఆస్తుల్ని కొల్లగొట్టిన విధానాన్ని ప్రజలు మర్చిపోలేదు ఇక్కడ. అందుకే మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మీకు గుండు సున్నా ఇచ్చారు. ఇవాళ సావు బతుకుల మధ్య, మీ పార్టీ యొక్క సావు బతుకుల మధ్య ఈ సావు రాజకీయాలను వాడుకునే పరిస్థితి తీసుకొచ్చుకున్నారు. మీరు వాడుకుంటా ఉన్నారు. మహిళల గురించి మాట్లాడతారు, మహిళల్ని ఆదరించాలని మాట్లాడతారు. అయ్యా బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ఎక్కడయ్యా మీకు మహిళలంటే గౌరవం ఉన్నది? ఎక్కడ మీరు మహిళల్ని గౌరవించింది? తెలంగాణ రాష్ట్రం కోసం బతుకమ్మలు బోనాలు నెత్తిన పెట్టుకొని తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో అగ్రభాగాన నిలబడి కొట్లాడినటువంటి మహిళలు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మీరు ఏం చేశారంటే చివరికి క్యాబినెట్లో ఒక్క మహిళకు కూడా మీరు అవకాశం ఇవ్వలేదు. ఆ రోజు మేమే ధర్నాలు చేసినాం, మేమే కొట్లాడినాం, మేమే అఖిల పక్షాలు పెట్టినాం. కేసీఆర్ గారు మీరు మహిళలంటే గౌరవం ఉంటే మహిళలకి ఒక అవకాశం ఇవ్వండి, క్యాబినెట్లో మహిళలు తీసుకోమని చెప్పేసి ఆ రోజు గవర్నర్ కూడా నరసింహం గారిని కలవడం జరిగింది. ఎక్కడ మీకు మహిళలంటే గౌరవం ఉన్నది? మహిళలు ఎక్కడ మీరు గౌరవించినారు? చివరికి నీ ఇంటి ఆడబిడ్డను కూడా మీరు గౌరవించుకోవట్లేదు. నీ ఇంటి ఆడబిడ్డను కూడా బయటికి గెంటేస్తే బయటకు వచ్చి మాట్లాడుతూ ఉన్నది. కేసీఆర్ కుటుంబానికి, కేసీఆర్ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులకి మహిళలంటే గౌరవం లేదు, మహిళలంటే చిన్నచూపు ఉన్నది, మహిళల్ని హేళన చేస్తారు, మహిళల్ని సెకండ్ గ్రేడ్ నాయకులు, సెకండ్ గ్రేడ్ వ్యక్తుల్లాగా చూస్తారు వీళ్ళు, మహిళలంటే రెస్పెక్టే లేదు వీళ్ళకని చెప్పేసి బయటకు వచ్చి మాట్లాడుతూ ఉన్నది. ఇక వీళ్ళట మహిళల్ని గౌరవిస్తారట.
మీ సొంత ఆడబిడ్డను గౌరవించుకోలేని మీరు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల్ని గౌరవిస్తారా? ఇవాళ మేము ఒకటే చెప్తా ఉన్నాం, జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి ప్రజానికానికి వీళ్ళ సానుభూతి వచనాలతోని మనం మోసపోవద్దు. వీళ్ళది మోసపూరితమైనటువంటి సానుభూతి, కుట్రపూరితమైనటువంటి సానుభూతి, దగాకోరు సానుభూతి. వీళ్ళకి ఎక్కడ కూడా రాజకీయాల కోసం తప్పిస్తే ఎక్కడ కూడా మనుషుల్లాగా ప్రవర్తించరు వీళ్ళు. దుర్మార్గమైనటువంటి వ్యక్తులు వీరు. రాష్ట్రంలో ఎవరు చనిపోయినా తెలంగాణ కోసం ఆ రోజు వాడుకున్నారు, ఇప్పుడు కూడా అట్లా చేస్తా ఉన్నారు. ఇప్పుడు కూడా చివరికి చావుల మీదనే రాజకీయం చేస్తా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు బీఆర్ఎస్ పార్టీ నాయకులకి. నిజంగానే మీకు సునీతమ్మ మీద గౌరవం ఉంటే చాలా సంతోషం. మాకు కూడా బాధ ఉన్నది, మాకు కూడా బాధ ఉన్నది. ఒక భర్త చనిపోయినటువంటి ఆడకూతుర్ని బయట తిరుగుతూ ఉంటే, కన్నీళ్ళతో ఏడుస్తూ ఉంటే మాకు కూడా బాధ ఉన్నది. మేము కూడా సానుభూతి ప్రకటిస్తూ ఉన్నాం. కానీ మీ పార్టీలో ఉన్నటువంటి మీరు ఆమెను ఇంకా అత్యున్నతంగా గౌరవించుకోవాలంటే మీ పార్టీలో మంచి పదవి ఇవ్వండి. మీకు రాబోయే ఎన్నికల్లో ఒకటో సీట్ వస్తే అవకాశం ఇవ్వండి, నామినేటెడ్ పదవి ఇవ్వండి, మహిళల్ని గౌరవించండి. అంతే తప్పిస్తే ఇవాళ ఈ రాజకీయాల కోసం ఆమెను బలి చేయొద్దని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ మీకు మీరు మీ మీ యొక్క